ఒక్కసారి ఈ ఫోటో చూడండి. Australiaతో జరిగిన నాలుగో టీ20లో Team India బ్యాటింగ్ లైనప్ చూసిన తర్వాత
Taste Daily. Taste the Daily.
ఖచ్చితంగా మన బ్యాటర్ల బ్యాటింగ్ పొజిషన్ సెలెక్ట్ చేసుకోవడానికి కోచ్ గంభీర్ సాబ్ పక్కాగా ఇదే సిస్టమ్ ఇంప్లిమెంట్ చేస్తున్నాడు అనిపించింది కదా. రీసెంట్గా ఆసీస్తో జరిగిన నాలుగో టీ20లో దూబే వన్ డౌన్లో బ్యాటింగ్కి వచ్చాడు. అది చూసి సగటు భారత క్రికెట్ ఫ్యాన్కి దిమ్మ తిరిగి మైండ్ బ్లాంక్ అయిపోయింది. ఇక లోయర్ ఆర్డర్లో జితేష్, అక్షర్, వాషింగ్టన్ల బ్యాటింగ్ పొజిషన్స్ అయితే చిట్టీలేసి మరీ సెలెక్ట్ చేస్తున్నాడు అనిపిస్తుంది కోచ్ గంభీర్ సాబ్. పాపం ఏ మ్యాచ్లో ఏ పొజిషన్లో బ్యాటింగ్ దింపుతాడో తెలియక జుట్టు పిక్కుంటున్నారట వాళ్ళ ముగ్గురు. ఎందుకంటే రెండో టీ20లో అక్షర్ 6th ప్లేస్లో వచ్చాడు. ఆ వెంటనే మూడో మ్యాచ్లో 5th ప్లేస్కి అప్గ్రేడ్ అయిపోయాడు. ఇక మూడో టీ20లో ఆల్రౌండర్ వాషిని 6th ప్లేస్లో దించి శాంసన్ ప్లేస్లో వచ్చిన వికెట్ కీపర్ బ్యాటర్ జితేష్ని 7th ప్లేస్లో దించాడు. ఇక నిన్న ఈ షఫ్లింగ్కి పరాకాష్ఠగా ఎప్పుడు 7th 8th ప్లేస్లో బ్యాటింగ్ చేసే దూబేని వన్ డౌన్లో పంపించేశాడు గంభీర్ బాయ్. అదే దూబే రెండో టీ20లో 8వ ప్లేస్లో బ్యాటింగ్కి వచ్చాడంటే ఆలోచించండి. ఆ మ్యాచ్లో దూబే కంటే ముందు మన all format allrounder Harshit Rana batting దిగడం ఇంకా విచిత్రం. అంతకుముందు వన్డేలో కూడా ఫస్ట్ సెకండ్ వన్డేలో ఓపెనింగ్ రేంజ్ ప్లేయర్ KL Rahul ని 6th ప్లేస్లో దించి అక్షర్ని 5th ప్లేస్కి అప్గ్రేడ్ చేశాడు. అవే మ్యాచ్లో పర్ఫెక్ట్ ఆల్రౌండర్ అయిన Nitish Kumar Reddy ని 7th ప్లేస్లో బ్యాటింగ్కి దింపి నితీష్ కంటే పై పొజిషన్లో అంటే 6th ప్లేస్లో వాషిని దించాడు. ఇదంతా చూస్తుంటే గంభీర్ భాయ్ ఖచ్చితంగా Team India ని బ్రహ్మానందం రేంజ్లో ఎక్కడికో తీసుకెళ్లాలనుకుంటున్నాడు అని మాత్రం అర్థమవుతుంది. కానీ ప్లేయర్లే పాపం అందుకోలేకపోతున్నారట. అంతేకాదు, ఏ బ్యాటర్ని ఎప్పుడు బ్యాటింగ్కి వెళ్ళమని ఆర్డర్ వేస్తాడో తెలియక ఓపెనింగ్ నుంచే 11 మంది ప్యాడ్లు కట్టుకుని రెడీగా కూర్చుంటున్నారట పాపం. ఏదేమైనా Team India బ్యాటింగ్ లైనప్ ఈ రేంజ్లో షఫ్లింగ్ చూసి ఫ్యాన్స్ అంతా పిచ్చెక్కి జుట్టు పీక్కుంటున్నారట.
Taste Daily. Taste the Daily.